హాయ్ అండి, అందరికీ నమస్కారం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇది వినడానికి చాలా చక్కగా ఉందండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే నాకు తెలిసినంత వరకు ఈ పథకం అన్ని రాష్ట్రాలలో ఫెయిల్ అయిందని నేను చెప్పనులే, కానీ అన్ని రాష్ట్రాలలో గొడవలకు కారణం అవుతుందండి. బస్సులో గొడవలు కావటం అయితేనే, లేకుంటే కొంతమంది మహిళలు అసలు వాళ్ళు ప్రయాణం ఎందుకు చేస్తారో తెలియదు. ఇంట్లో చేసే కొన్ని కొన్ని పనులు, ఉల్లిపాయలు దొరుక్కోవటం, ఎల్లిపాయలు పొట్టు ఒలుచుకోవటం, పక్కింటోళ్ళతోని సొల్లు పెట్టుకోవటానికి కొంతమంది ఆడోళ్ళు బస్సులో కూర్చొని మాట్లాడుకోవటానికి కూడా కొంతమంది ఆడవాళ్ళు పక్కింటోళ్ళతోని కూర్చొని సరదాగా మాట్లాడుకుంటారు, టైంపాస్ అనమాట. అట్లాగే కొంతమంది ఆడవాళ్ళు బస్సులో ఎక్కి సరదాగా కూర్చొని మాట్లాడుకోవటానికి కూడా కొంతమంది ఆడవాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా ఘర్షణ పెట్టుకోవడం, గొడవ పెట్టుకోవడం, సీట్ల కోసం రాజకీయ నాయకులే పోటీ పడుతూ ఉంటే వాళ్ళు ఇంకా పోటీ పడుతూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే వాళ్ళు ఏంటంటే ప్రజాసేవ చేయడానికి పోటీ పడుతూ ఉంటారు కూడా అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే పోటీ పడటం కాదు, కొట్టుకోవడం కూడా జరుగుతుందన్నమాట. బస్సులలో ప్రయాణించడానికి ఇది నా సీటు, నా సీటు, నా సీటు అని చెప్పి కొట్టుకునే స్థాయికి పోయిందంటే ఎంత దారుణం అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అంటే మహిళలకు చాలా వరకు కొంతవరకు మేలు చేయాలన్న ఉద్దేశంతోనే ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకం కింద ఆగస్టు 15వ తారీఖున 2025న ఘనంగా ప్రారంభించిందండి ఆంధ్రప్రదేశ్లో. సరే, ఘనంగా ప్రారంభించింది దేనికోసం? అది మహిళల కోసమే కదా. అంటే మహిళల కోసం అంటే మహిళలే ఎక్కాలంటూ ఏం లేదు, దానిలో మగవాళ్ళు కూడా ఎక్కొచ్చు. కానీ మగవాళ్ళకు టికెట్లు, ఆడవాళ్లకు జీరో టికెట్ అనమాట. ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో ఎక్కడికైనా చక్కగా వాళ్ళు ప్రయాణం చేయొచ్చు. ఏమైనా అవసరాలు ఉంటే అవసరం నిమిత్తమే ప్రయాణం చేసి వాళ్ళకి జేబుల నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా చక్కగా ప్రయాణం చేయొచ్చు అనమాట. సరే, ఈ మధ్యకాలంలో నాకు చెప్పే కదా, ఒక మహిళ ఆమె బస్సు వచ్చినమ్మటే ఆ అద్దాలు అంటే కిటికీ అద్దాలు ఉంటాయి కదా బస్సులో, ఆ అద్దాల నుంచి మన ఆ కిటికీల నుంచి ఒక చున్నీ వేసిందటండి. చున్నీ అంటే సీటు మీద ఇది నా సీటే అన్నట్టుగా చున్నీ వేసిందట. కొంతమంది వేస్తూ ఉంటారు. సరే, దాంట్లో తప్పేం లేదు. వేసిన తర్వాత సరే ఆమె మరి బయట ఉండి ఇక నా సీటే కదా నేనే కూర్చోవచ్చు కదా అనే ఉద్దేశంతో ఆమె కొద్దిగా లేట్ అయిందేమో ఏమో మనకు తెలియదు, కానీ ఆమె వచ్చి చూసేలాడికి కొంతమంది వ్యక్తులు కూర్చుండ్రు, మగవాళ్ళు. కూర్చున్న తర్వాత మరి ఇది నేను వేసిన సీట్ అండి, మీరు లేచిపోండి అని చెప్పి మర్యాదకు చెప్తే బాగానే ఉంటుంది. దారుణంగా ఇష్టం వచ్చినట్టుగా అసలు సొంతంలో కూడా మనం అంత దారుణంగా తిట్టమన్నమాట. అంత దారుణంగా, అంత దరిద్రంగా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఎట్లా పడితే అట్లా మాట్లాడిందే కాకుండా చెప్పు తీసుకొని ఒక వ్యక్తిని, ఒక మగతన్ని చెప్పు తీసుకొని మరి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, నాకు తెలిసినంత వరకు ఆ గొడవ ఒక అరగంట పైగా జరిగి ఉంటుందేమో. అంతమంది చూస్తూ ఉంటే, అక్కడ ఉన్న మహిళలు, చాలామంది మగవాళ్ళు చూస్తూ ఉంటే ఆ వ్యక్తి పైన దాడి చేసిన విధానం చూస్తూ ఉంటే చాలా అసలు దారుణం అనిపించింది అనమాట. ఏంటండి అసలు ఇంటానికి కూడా వినలేని అసలు మాటలు మాట్లాడుతూ ఆ వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ చెయ్యి చేసుకుందా అంటే చెయ్యి కాదు, చెప్పుతోని దాడి చేసిందంటే అసలు ఏమైపోతుంది? ఉచిత బస్సు ప్రయాణం అనేది కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద ఇంత చక్కటి పేరు పెట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయాలన్న ఉద్దేశంతో ఆ మహిళలకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకూడదు, రాష్ట్రంలో ఎక్కడికి ప్రయాణం చేసినా కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకూడదు అన్న ఉద్దేశంతో వీళ్ళకు అంటే మహిళలకు ఒక మంచి పథకాన్ని ప్రభుత్వం అందిస్తే ఎంత దారుణంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారంటే అసలు చెప్పుతూనే కొట్టడం ఏంటండి? నాకు తెలియగలుగుతున్నా. అంతమంది ఉన్నారు అక్కడ, మహిళలు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, అంతమంది ఉన్నారు కదా, ఎవరన్నా ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా ఆ మహిళకు? ఎవరన్నా వీడియో తీస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో పెడితే నా పరిస్థితి ఏంటి, నేను మాట్లాడింది అక్షరం పొల్లు పోకుండా పర్ఫెక్ట్గా మొత్తం కూడా ప్రపంచం చూస్తుందన్న ఒక జ్ఞానం లేకుండా బూతులు అవి చెప్పటానికి కూడా వీలు కాని అసలు బూతులు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టుగా ఆ వ్యక్తిని పట్టుకొని కొడుతూ కొడుతూ అంటే బాగానే ఉంటుందేమో కానీ చెప్పుతోని కొడుతూ చెప్పుతోని దాడి చేసి ఇంత అక్కడ ఉన్న వ్యక్తులు మొత్తం కూడా చూస్తున్నారనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎట్లండి? అంతేకాకుండా ఈ మధ్యలోనే ఒక మహిళ, మరి ఎక్కడ ఎక్కిందో మనకైతే తెలియదు, కాసింది పువ్వులు పట్టుకొని బస్సులో కూర్చొని చక్కగా ఉన్న సీట్ మొత్తం చక్కగా ఖాళీగా ఉన్నట్టుంది. ఆ సీట్లో కొన్ని పువ్వులు పెట్టుకొని చక్కగా పూలు అల్లుకుంటుంది. పూలు అల్లుకుంటూ చక్కగా హాయిగా ప్రయాణం చేసుకుంటూ పోతుంది. ఏంటండి నాకు తెలియగలుగుతున్నా, పూలు అల్లుకోవడానికి ఆ బస్సు వచ్చింది ప్రభుత్వం. ఇదే స్త్రీశక్తి పథకం అంటే? స్త్రీశక్తి పథకం అంటే మహిళలకు ఒక రూపాయి ఖర్చు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం పెడితే ఆ పథకాన్ని ప్రభుత్వం అనేది అమలుపరిచిన తర్వాత వీళ్ళు ఏ విధంగా ఈ స్త్రీశక్తి పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు? ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు? వీళ్ళు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. సరే, ఇది ఇలా ఉంటే ఒక మహిళ బస్సు కోసం వెయిట్ చేస్తుందట. ఈ లోపుగా ఆర్టీసీ బస్సు వచ్చిందనమాట. వస్తూ ఉంటే ఆమె బస్సు ఆపడానికి ప్రయత్నం చేసింది. సరే, అతనికి ఏం అవసరం ఉందో, లేకపోతే బస్ స్టాండ్ ఒకవేళ దగ్గరలో ఉందన్న ఉద్దేశంతోనో, లేకపోతే వీళ్ళు టైం ప్రకారంగా అందాలన్న ఉద్దేశంతోనో, లేకపోతే అతను చూడలేదేమో ఆ మహిళను, ఆపే మహిళను ఒకవేళ చూడలేదేమో. సరే, బస్సు ఆమె ఆఫ్ చేస్తామంటే ఆగకుండా అలా వెళ్ళిపోతుందట.
వెళ్ళిపోతూ ఉంటే ఆమె ఏం చేసింది, వెంటనే వాళ్ళ బంధువులకి ఎవరికో ఫోన్ చేసి నువ్వు తొందరగా బండి తీసుకునిరా, నేను ఆఫ్ చేస్తే ఆ బస్సు ఆగలేదు, బస్సు ఆఫ్ చేయకుండా వెళ్ళిపోయిండు డ్రైవర్ అన్న ఉద్దేశంతో అందరు రమ్మని చెప్పిన తర్వాత ఆ బంధువు వచ్చేసిండు. హుటాహుటిన ఒక బండి వేసుకొని వచ్చేసిండు. బైక్ వేసుకొని వచ్చిన తర్వాత ఆ బైక్ వేసుకొని ఆ బైక్ మీద కూర్చొని ఆ బస్సుని వెంబడించింది అనమాట. బస్సు వెళ్తూనే ఉంది, వీళ్ళు వెనకాల బైక్ వేసుకుంటూ వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు. బస్సు ఎదురుగా వెళ్ళి ఈ బండి పెట్టేశారు, బస్సు ఆగిపోయింది. బస్సు ఆగిపోయిన తర్వాత వెంటనే ఆమె బస్సులోకి వెళ్ళి డ్రైవర్ గల్లా పట్టుకొని, ఒక మహిళ చూడండి, డ్రైవర్ గల్లా పట్టుకొని పక్కకు లాగి అతని పైన దాడి చేసిందండి. అసలు ఏంటి ఇది, ఎందుకని ఈ విధంగా చేస్తున్నారు, ఏంటి నా మీద ఎందుకు దాడి చేస్తామని చెప్పేసి ఆ డ్రైవర్ అడిగితే ఏం సమాధానం చెప్పింది, నేను ఆఫ్ చేస్తే నువ్వు ఆగవా, నేను ఆఫ్ చేస్తున్నప్పుడు, నేను ఆఫ్ చేసినప్పుడు నువ్వు ఆగాల, ఆగమని చెప్పి నేను ఇలా చేయి ఊపినప్పుడు నువ్వు ఆగకుండా వెళ్ళిపోయాను, వెళ్ళిపోవడం ఏంటి, నేను బస్సు ఆఫ్ చేసినప్పుడు నువ్వు ఎందుకు ఆగలేదని చెప్పి అతని పైన దుర్భాషలాడుతూ గొడవ పెడుతూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ దాడి చేసింది. ఎంత రాద్ధాంతం చేసిందంటే ఆ మహిళ, అక్కడ ఉన్న వాళ్ళు, ఆ బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం కూడా ఆశ్చర్యపోయారనమాట. ఇంత దారుణంగా వీళ్ళు మాట్లాడి వ్యక్తుల పైన ఇటు డ్రైవర్ని చూడలేదు, అటు బస్సులో ఎక్కే ప్యాసింజర్ని చూడలేదు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ చెప్పులతోని దాడి చేస్తూ దుర్భాషలాడుతూ ఈయనని భాష, మనం ఏం మాట్లాడుతున్నామా ఏందనేది పక్కన వాళ్ళు వింటున్నారా లేదా, మనం ప్రవక్తన అనేది పక్కన వాళ్ళు ఏమన్నా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడతారో ఏమో అని ఒక భయం ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి వాళ్ళ ప్రవక్తను చూస్తూ ఉంటే అసలు మగవాళ్ళు బస్సులకు ఎక్కడానికి కూడా భయం వేస్తుంది అనమాట ఈ రోజులల్లో. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఒక స్త్రీశక్తి పథకం అనేది పెట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పి వాళ్ళు అన్నమాట ప్రకారంగా నెరవేర్చారు. సరే, ఆ పథకం అనేది ఆగస్టు 15వ తారీఖున అట్టహాసంగా ప్రారంభించారనమాట ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించిన ఆ పథకాన్ని వీళ్ళు ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి? రేపు పొద్దుటిలు ఏదైనా బస్సులో ఎక్కితే ఎవరిపైన దాడి చేస్తారు అనే ఒక భయాందోళన సృష్టిస్తున్నారన్నమాట ఇటువంటి మహిళలు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.